నమస్తే అండి, నా పేరు లక్ష్మీ దీపిక. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. గ్రూప్ 1 లో డిప్యూటీ కలెక్టర్గా ఉన్నాను. అయితే ఇక్కడ ఎప్పుడైతే మేము దీని గురించి తెలిసిందో, స్వామివారిని చూడడానికి మేము 7 వారాలు మేము కూడా ప్రతి శనివారం రావాలని నేను అనుకున్నాను. ఆ విధంగానే ఈరోజు 4వ శనివారం వస్తున్నాను. ఇంకా 3 శనివారాలు నాకు ఉన్నాయి. సో చాలా పవర్ఫుల్గా అనిపించింది స్వామివారిని చూస్తుంటే కూడా. అసలు ఉండే ఒక తెలియని ఫీలింగ్, చాలా మాకు కూడా ఒక పవర్ అనేది ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో అండ్ తర్వాత స్వామివారు కూడా చాలా అలంకారం అదంతా చూస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది మాకు. సో ఇలాగే మళ్ళీ మేము ప్రతిసారి వీలున్నప్పుడు ప్రతిసారి హైదరాబాద్ నుంచి మేము వస్తున్నాము. ఇలాగే రావాలని నేను ఈ 7 శనివారాలని కాదు, మామూలుగా దీని తర్వాత కూడా నాకు రావాలని ఎంతగానో అనిపిస్తుంది. Thank you.
నేను అసిస్టెంట్ కమిషనర్గా కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. స్వామివారి గురించి వినడమే కానీ రాలేదు, ఎప్పటి నుంచో వద్దామని అనుకుంటున్నాను. ఆ స్వామివారి దయ వల్ల ఇప్పటికి నాకు ప్రాప్తించింది. ఆ స్వామివారే నన్ను ఇలా రప్పించారు సకుటుంబంగా అని నేను అనుకుంటున్నాను. వీళ్ళు నా మిత్రుడి భార్య, నా మిత్రుడి కుమార్తె. ఈమె రీసెంట్గానే టీపీఎస్సిలో నెంబర్ గ్రూప్ 1 టాపర్గా సెలెక్ట్ అయ్యారు. అంచేత ఈమెకి మొదటిసారిగా ఇక్కడికి వచ్చి కోరికని వెళ్ళి ఈమె కోరిక తీరినందుకు 7 వారాలు దర్శించుకోవాలని, కంటిన్యూస్గా దర్శించుకోవాలని కోరుకున్నారు. ఈమెకి అలాగే సివిల్ సర్వీస్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. అది కూడా స్వామివారి దయ వలన రావాలని కోరుకుంటున్నాను. అలాగే మా కుటుంబం కూడా ఈ సమయంలో మేము కూడా 7 వారాలు స్వామివారిని దర్శించుకోవాలి కంటిన్యూస్గా అని మేము కూడా సంకల్పం తీసుకున్నాం. ఆ సంకల్పం సిద్ధించేలాగా స్వామివారిని ప్రార్థిస్తున్నాను. Thank you very much.
నుండి వస్తున్నానండి. నాలుగో వారం అండి. నాకు 200లో వస్తున్నాను, కానీ నాకు 20 నిమిషాల్లో అయిపోతుందండి దర్శనం కూడాను. ఏదో రకంగా సోమవారం మాకు మా అందుండి ఏదో రకంగా మాకు బయట వసతులు అన్నీ బాగున్నాయండి ఇక్కడ. ఏదో రకంగా మాత్రం దర్శనం అవుతుంది. బయటికి వెళ్ళినా కూడా మాకు అన్నదానంలో కూడా చాలా ఫాస్ట్గా మాకు జరుగుతుందండి అంతాను. అన్నీ బాగున్నాయండి ఇక్కడ.
గతంలో ఎంత టైం పట్టేది, ఇప్పుడు ఎంత టైం పడుతుంది?
గతంలో అంటే లాస్ట్ శని త్రయోదశిలో వచ్చిందో 2 అవర్స్ పట్టింది, 3 అవర్స్ పట్టేసిందండి ఆ రోజు. ఈ వారం చాలా బెటర్ అండి, ఒక 2 అవర్స్లో అయిపోయిందండి దర్శనం కూడా మాకు.
అంటే సిస్టమ్ మార్చాక బాగా కొంచెం బాగా ప్లస్ అయిందండి.
ఈ 1 అవర్ 7 to 8 7 to 8 ticket పెట్టడం వల్ల జనం కూడా రద్దీ బాగా తగ్గిందండి.
త్వరగా అవుతుంది దర్శనం, అందరికీ కూడా త్వరగా అవుతుందండి.
ఆ టైం లిమిట్ చూసుకుని అందరూ రావడం వెళ్ళిపోవడం బాగుందండి. అలా సిస్టమ్ బాగుందండి.
ఓం నమో వెంకటేశాయ. వెంకన్న బాబుకి నమో నమః. నాకు జాబ్ గురించి నేను చాలా ట్రై చేశాను, జాబు రాలేదు. నేను ఇలా తండ్రికి మొక్కుకున్నాను, 7 వారాలు వస్తాను తండ్రి నాకు జాబ్ ఇప్పించని. నాలుగో వారానికే నాకు కాగితాలు కింద పెట్టేశారు. ఇవ్వమమ్మ అన్న వాళ్ళు ఆ వెంకన్న బాబు దయ వల్ల నాకు కాగితాలు పైకి పెట్టి నాకు వాడపల్లి వెంకన్న బాబు ఇప్పించారు. ఆయన దయ వల్లే వచ్చింది ఉద్యోగం. అది నా భర్త ఉద్యోగం. నేను వెంకన్న బాబుకి, అమ్మ వెంకన్న బాబు తండ్రి నాకు ఉద్యోగం వస్తే నీకు ఫస్ట్ జీతం వేస్తాను అనుకున్నాను. అలాగే స్వామికి నేను ఫస్ట్ జీతం పట్టుకొచ్చాను. అలాగే మేనేజ్మెంట్ వారు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈవో గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. లైన్ కూడా చాలా బాగా ఉంది. ఇంత క్రౌడ్లో కూడా ఎంత తొందరగా వచ్చేసానంటే తొందరగా వచ్చేసాను. నేను వత్తంతోటే కొంచెం ఈ జనాన్ని చూసి జడుచుకున్నాను. అయినా కూడా నాకు వెంకన్న బాబు తోడుండి తొందరగా నన్ను లోనకి తీసుకొచ్చారు. ఓం నమో వెంకటేశాయ.
తాడేపల్లి నుంచి వస్తున్నామండి. మాది ఇది ఏడో వారం. ప్రతి వారం మీద ఈ వారం దర్శనం చాలా బాగా అయిందండి. వసతులు అవి కూడా చాలా బాగున్నాయి. దర్శనం అది కూడా చాలా త్వరగా అవుతుంది. అందరికీ కూడా బాగా బాగా కల్పిస్తున్నారండి. స్వామివారి దర్శనం మాకు చాలా బాగా అయింది.
ఎన్ని 200, 200 విఐపి?
మామూలు విఐపి దర్శనం అండి. కాకపోతే ప్రతి వారం మీద ఈ వారం కొంచెం త్వరగా అయింది. మామూలు 200 కూడా త్వరగా అవుతుందండి. మిగతా జనాలు చెప్తున్నారు.
ఎంత టైం పట్టిందండి?
మాకు ఒక 20 నిమిషాలు పట్టిందండి.
ఓకే.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు షణ్ముఖ్ జశ్వంత్, యాక్టర్. ఇక్కడ స్వయంభూ క్షేత్రం చందన స్వరూపుడు మన వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చానండి, వాడపల్లిలోని. చాలా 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 బాగుంది, చాలా నచ్చింది నాకు. అండ్ 7 వారాలు కంటిన్యూస్గా ఇక్కడికి వస్తే మనకి మనం కోరుకున్న కోరిక అవుతుంది అని నమ్ముతారు ఇక్కడ అందరూ, అండ్ అవుతుంది కూడా. సో మన ఈవో గారు చక్రధర్ రావు గారు, thank you so much for your hospitality అండి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. konaseematirumala vadapalli క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు శనివారం సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి అర్చన, అర్చనానంతరం ద్రవిడ వేదపారాయణ, స్వామివారికి శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హయస్త్ర హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణ, అనంతరం స్వామివారికి నివేదన, నీరాజన మంత్రపుష్పాలతోటి స్వామివారికి తొలిహారతోటి ప్రారంభమై స్వామివారి దర్శించడానికి వేలాది మంది భక్తులు స్వామివారి దర్శించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.